కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది కాలేదు, అప్పుడే కాంగ్రెస్ కార్యకర్తలని కాంగ్రెస్ నేతలు పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించడం ఎంతవరకు సమంజసం? పార్టీని నమ్ముకుని ఉన్నాము, ఆ పార్టీ మాకు దిక్కు. జెండా భుజాన వేసుకుని గల్లీ గల్లీ ఇంటింటికి తిరిగి మా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించాం. పార్టీ నమ్ముకుంటే ఇదా మా పరిస్థితి బోరుమంటున్నారు కాంగ్రెస్ నేతలు. ఇది వరంగల్ తూర్పు నియోజకవర్గం దుస్థితి. వరంగల్ తూర్పు నియోజకవర్గంపై RKLtv ప్రత్యేక కథనం.
ఆందోళన మొదలైంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది కాకముందే ఉసరవెల్లిలా రంగులు మారుస్తున్నారు. తాతల కాలం నాటికి నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని బతుకుతున్న, పూటకో పార్టీలు మారుతున్న భూ బకాసురుడు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యేని మంత్రి నీవే, అంద నా ఇష్టం, నేను చెప్పిందే న్యాయం, నేను చేసేదే శాసనం అంటూ పార్టీలో ఏ పదవి లేకపోయినా కాంగ్రెస్ పార్టీకి పట్టు కొమ్మల్లా ఉన్న నేతలను నవీన్ రాజ్ తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నారు. ఎలా అయితే పార్టీలో చీలిక దిశగా అడుగులు వేసే దుస్థితి నెలకొందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కాంగ్రెస్ నాయకులు సందీప్ను పోలీస్ స్టేషన్ పెట్టి కొట్టించడంపై భగ్గుమన్న ప్రజలు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో భగ్గుమన్న విభేదాలు, పార్టీని నమ్ముకొని పనిచేసిన కార్యకర్తలను కొట్టించడం వేడ్క గుండా నవీన్ రాజేనని పార్టీలో పనిచేస్తే తన్నులు తప్పాయా అని పార్టీ నేతలలో గుబులు మొదలైంది.